నోటికి రుచించనప్పుడు ఈ ఎండుమిరపకాయల టమాటా పచ్చడి అనేది చేసుకొని తిన్నారంటే రెండు ముద్దలు ఎక్కువే తింటారు.
నేను మీతో షేర్ చేయబోతున్నాను.
ముందుగా దీనికోసం ఒక 10 ఎండుమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకును తీసుకొని ఈ విధంగా ఉంచుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత స్లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మంచి సువాసన రంగు వచ్చేంత వరకు కూడాను ఇవి మాడకుండా ఈవెన్గా మంచిగా వేయించుకోవాలి. ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 చిన్న టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని మంచిగా వేయించుకున్న తరువాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, వెల్లుల్లి, అలాగే చింతకాయ తొక్కును కూడా యాడ్ చేసుకోవాలి. చింతకాయ తొక్క అనేది అవైలబుల్గా లేనటువంటి వాళ్ళు చింతపండును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని జస్ట్ ఒక 10 to 15 seconds అలాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఉల్లిపాయ, టమాటా పక్కనుంచుకొని మిగతావన్నీ కూడా మిక్సీ జార్లో అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉల్లిపాయ, టమాటా యాడ్ చేసుకుని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పచ్చడిలోకి ఇంకా ఎటువంటి తాలింపులు ఏమీ కూడా అవసరం లేదు. ఈ విధంగా తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు తాలింపును కూడా వేసుకోవచ్చు. పైనుంచి ఈ విధంగా కాసింత నెయ్యిని యాడ్ చేసుకొని వేడి వేడి అన్నంతో కనుక సర్వ్ చేసుకుంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు our.